మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ ఆధ్వర్యంలో కాకినాడ రామకృష్ణారావు పేట గాబువారి వీధిలోని చందూ స్న్యూ స్కూల్ ఆవరణలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు ప్రజలకు ఆరోగ్య సేవలను చేరవేయాలనే సేవా స్ఫూర్తితో ఈ శిబిరం నిర్వహించారు ఈ కార్యక్రమంలో న్యూరో స్టార్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్య నిపుణుల బృందం అలాగే విజన్ ఐ కేర్ హాస్పిటల్ వైద్యులు పాల్గొని రోగులకు ఉచిత పరీక్షలు నిర్వహించారు అవసరమైన మందులు కూడా ఉచితంగా పంపిణీ చేశారు సమాజంలో ఆరోగ్య చైతన్యాన్ని పెంపొందించాలనే ఉద్దేశ్యంతో ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపిన మహ్మద్ హలీం మరియు పిఎంజే సుప్రీం కౌన్సిల్ సభ్యుడు షేక్ హుసేన్ సేవాభావంతో పాల్గొని శిబిరం విజయవంతం చేశారు ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని వైద్య సేవలను పొందారు స్థానికులు ఈ శిబిరాన్ని ప్రశంసిస్తూ ఇటువంటి సేవా కార్యక్రమాలు మరింతగా జరగాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో రెహమాన్ ఖాన్ భాషా కరీముల్లా ఖాన్ సకిల్ కరీం భాషా హుస్సేన్ తదితరులు పాల్గొన్నారు

మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ ఆర్గనైజేషన్ నేను సుప్రీం కౌన్సిల్ నెంబరు నా పేరు షేక్ హుసేన్ మరి మా సంస్థ మరి జిల్లాలో ఉన్నటువంటి సమస్యలన్నీ తీసుకుని సంబంధిత ఆఫీసుల దగ్గరికి తీసుకెళ్ళడం ఇవన్నీ కూడా పూర్తి చేస్తుంటాం ఇందులో భాగంగా మెడికల్ క్యాంప్ పెట్టాలని చెప్పేసి ఆలోచించి మరి ఈ రామకృష్ణారావు పేటలో మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది ఉదయం తొమ్మిది నుంచి పన్నెండు గంటల వరకు కూడా మరి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది ఒంటి గంట వరకు పేషెంట్లు చూడటం జరిగింది మరి చాలా బాగా వచ్చారు అందరూ కూడా చాలామంది దగ్గర దగ్గర మూడు వందల మంది దాకా రావడం జరిగింది అందరూ కూడా వాళ్ళకి సంబంధిత సంబంధిత రోగాల గురించి చూడడం జరిగింది వారి యొక్క వారికి ఈసీజీలు కానీ లేకపోతే మొత్తం బ్లడ్ టెస్ట్లు కానీ షుగర్ టెస్ట్లు కానీ అవన్నీ కూడా చేయడం జరిగింది అలాగే డెంటల్ కూడా చేయడం జరిగింది ఆర్థోపేడిక్ తర్వాత గైనిక్ డాక్టర్ గారు వచ్చారు తర్వాత న్యూరాలజీ డాక్టర్ గారు వచ్చారు జనరల్ మెడిసిన్ జనరల్ డాక్టర్ కూడా వచ్చారు అందరూ కూడా చేయించుకోవడం జరిగింది చాలా బాగా జరిగింది అందుచేత ఇది యొక్క ఎంపీజే సంస్థ ద్వారా మేము ఈ కార్యక్రమం చేసామని చెప్పి చెప్తున్నాం మా మా సభ్యులందరూ కూడా ముప్పై మంది దాకా సభ్యులందరూ కూడా వాళ్ళు సేవలు అందించారు అలాగే హాస్పిటల్ స్టాఫ్ దగ్గర న్యూరాలజీ న్యూరో న్యూరో సర్జరీ దగ్గర నుంచి ఇరవై ఆరు మంది వచ్చారు బాగా జరిగిందని చెప్పేసి అందరూ కూడా ఉచిత మందులు ఇవ్వడం జరిగింది ఆ సంబంధిత గురించి అందరూ కూడా ఉచిత మందులు ఇవ్వడం జరిగింది బాగా ఇంకా కూడా ఇంకా టైం ఉంది ఇంకా చేస్తున్నారు మొత్తం టైం అయిపోయినా సరే చేస్తున్నారు ఇంకా అని చేయించుకుంటున్నారు